ఏందిలే శేఖర్ ఇంత పెద్దగా ఉంది పాము. సడి సడి సడి. కానీ నైట్ టైం పోతున్నాం కదా, అది అమ్మకి టెన్షన్. ఇంగ్లీష్ వాళ్ళు అనుకున్నా సేమ్. నువ్వు ఎంత ఇచ్చినా వస్తానన్నా, వస్తా వస్తా, తొందర వస్తాలే. అబ్బబ్బబ్బబ్బా వణుకుతున్నాడు అట్టే. మీ సపోర్టే, మీరు లేకోకుంటే అస్సలు నేను లేను. అస్సలు ఎంత ఆకలితో ఉన్నాయో, పెట్టినెమ్మడే రప్ప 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 తిని పాడేస్తున్నాయి. అదకే
అది మీరు చేస్తున్నారు కాబట్టి మీరు చాలా గొప్ప పని చేస్తున్నారు.
దడుచుకున్నట్టున్నాడు పిల్లోడు, గుంజగిని కొరికింటే గోవింద.
ఈ తిక్క శాండీ చూడండి,
ఇది కూడా తిక్కలాచంలాగా ఉన్నట్టుంది, వాసన చూస్తుంది.
లే పుల్లు ఏం లే, రాత్రి వాసన గీసని మాట్లాడుతుంటే ఆగలే. లే నీ పంచ తీసటే నీ అంఫు కంఫు అంఫు.
అక్క ఇది దానిలోకి పెడుతున్నాండి. తెలుసా నేను ఎవరో తెలుసా నీకు? నా దగ్గరకు వస్తున్నావా?
వాని దగ్గరికి ఎందుకు పోతావు కుక్క పిల్ల, నీ బిస్కెట్లు కూడా తింటాడు వాడు.
లే శేఖర్ అటు చూడు, కారు చుట్టూరు. ఏది నా లైఫ్ లో ఏ అద్భుతం కానీ ఏది మంచి జరిగినా కూడా మీ సపోర్ట్ వల్లే. ఎక్కడికి మన 40 lakhs subscribers celebrations అయితే అరుణాచలంకి అయితే వెళ్తుండే శాండీతో. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అందరు ఈ వీడియోకి లైక్ కొట్టండి అన్న, నోరు లేని జంతువుల కోసమన్నా లైక్ కొట్టండి. రీసెంట్ గా మనకి 40 లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు యూట్యూబ్ లో. అందుకోసం అరుణాచలంకి వెళ్ళాము. అరుణాచలంకి వెళ్ళేంత వరకు నోరు లేని జంతువులకి అయితే అన్నం పెట్టుకుంటే వెళ్ళాము. ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా ఎన్నెన్నో చేయొచ్చు. వెళ్ళే దారులు అయితే ఇవన్నీ ట్విస్టులు, ఆ పాము కానీ శాండీ పడిపోయింది కానీ ఇవన్నీ మీరు చూడాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో.
శాండీ ఏం అల్లరి చేయొద్దాడా?
శాండీ శాండీ ఇటు చూడు.
శాండీ శాండీ చూడుగా.
ఏయ్ తిక్క తిక్క అంతంగా
తిక్క తిక్క కాదురా బామర్దే, వెనకంత బిస్కెట్లు బన్నుల వాసన అమ్మమ్మ గుమగుమలాడుతుంది. రే ఒక బన్నీరా సైలెంట్ కూర్చుంటా నీయాలి.
మొత్తం వెనకంతా బిస్కెట్లే ఉన్నాయి దాని నిండా. ఆ స్మెల్ చూస్తుంది తిక్క శాండీ.
నిదానంగా నైట్ పూట.
నిదానంగా పోయి క్షేమంగా పోయి క్షేమంగా వస్తా, నువ్వేం టెన్షన్ పడద్దు సరేనా?
సరే.
ఒక 10 నిమిషాలు మరి అమ్మ ఉంటది కాబట్టి వాడు ఏం కాదు, మీరు ఏం భయపడద్దండి. కానీ బాయ్ నాన్న.
వస్తాపా వస్తాపా.
తిక్క శాండీ అటు చూడు, నీ మొగుడు ఎంత రంగు ఏడుస్తున్నాడు లోపల.
మరి తోలుకోంబదాంపరా, నాకే కాలు చేతులు నొక్కేకుంటాడు వాడు.
సరేమా bye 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 పోయేస్. సరే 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 పోయేస్తా. అమ్మకి టెన్షన్ అయిపోతుంది అనమాట, నైట్ టైం కదా. నైట్ టైం అయితే మనకి స్ట్రీట్ అన్ని డాగ్స్ అన్ని ఉంటాయి ఒక దగ్గర, డిస్టర్బ్ ఉండదు. మనం ఎవరిని పొగులుపూట అయితే ట్రాఫిక్ అదంతా ఉంటది కాబట్టి అందరినీ డిస్టర్బ్ చేసినట్టు ఉంటది.
తిక్క శాండీ అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంది. నైట్ టైం ఎన్ని రోజులు అయిందనమాట బయటికి పోక, అందుకు కొత్త కొద్దిగా ఎన్ని రోజులు అయింది కదా భయపడుతున్నాడు. కానీ కొద్దిసేపు ఉంటే అలవాటు అయిపోతాడు. మొత్తానికైతే తిరువణ్ణామలై అరుణాచలంకి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇప్పుడు వచ్చేసి మనం గుత్తి, తాడిపత్రి, కడప, ఎర్రగుంట్ల, రాయచోటి, చిత్తూరు, వేలూరు, పోలూరు, తిరువణ్ణామలై వెళ్తాం అనమాట. వెళ్ళే దారిలో ఖచ్చితంగా ఇక్కడి నుంచి మనకి ఎక్కడ డాగ్స్ కనపడిస్తే అక్కడ ఫుడ్ పెట్టుకుంటా వెళ్దాము. మొత్తం వెనక ఉండేసినాయి అవి. శాండీ ఒకసారి శాండీ చూడు, తిక్క శాండీకి మొత్తం స్పేస్ వెనకాల దండిగా ఉంది. పడుకోమంటే ఇక్కడ వచ్చింది చూడండి. మా దగ్గరే ఉండాల ఈ తిక్కది.
మీ దగ్గరే ఉన్నాను కదరా అయ్యా, మీరు డ్రైవింగ్ కరెక్ట్ చేస్తారో లేదో. ముందరే నాకు పెళ్ళి అయ్యింది, మొగుడున్నాడు, పిల్లలు ఉన్నారు, మీకంటే ఎవరు లేరురా నాయన.
ఒక్క రోజు ఇది ఒక్క పూటకైతే మనం చూసుకుంటున్నాము. డైలీ ఆ దేవుడే చూసుకుంటుంటాడు వాళ్ళని.
అయినోళ్లతో పోలిస్తే నీదే పెద్ద గుణం ఓ చార్లీ.
తినండి, ఏం కాదులే. బిస్కెట్లు తినవా నువ్వు? ఓ ఏమి ఏమి వాళ్ళు బాయ్ బాయ్ బాయ్. శాండీ చూడు, శాండీ బాయ్ చెప్తున్నారు.
బాయ్ కాదురా నాయన, అవి మనల్ని తరుముతున్నట్టున్నాయి. కిందికి కిందికి నీ ఎర్రగడ్డ కొరికేస్తా నీ ఆలీలే పాలే తొందర వాళ్ళు నుంచి.
రాబోయ్ తెల్ల ముఖమోడా, తినా తినవాడ తినా, ఏం కాదులే, ఏమనంలే అప్పా సమయ తిను సమయ, ఏమనంగానే భయపడుతున్నాడు వీడు. చూడలే తిన్నులే, మొక్కం నిండా కాట్లు పెట్టుకుంది శేఖర్గా. ఏడాడు కొట్లాడుతున్నావు,
ఆడికి ఇచ్చి గిచ్చి ఆడింది అది.
మొక్కం నిండా కాట్లే ఉన్నాయి దానికైతే.
ఆడు మళ్ళీ ఆడుతున్నాడు, ఏడు పడతాడు కొట్లా అన్నట్టున్నాడు.
లే మళ్ళీ ఏడంటాడు కొట్లాడినావు వెళ్ళే. అలా డాగ్స్ కి ఫీడ్ చేస్తూ తాడిపత్రికి అయితే వచ్చేసినాము. ఇక్కడి నుంచి కడప నెక్స్ట్ చూద్దాం మరి. చలో టౌన్ లో అయితే చాలా డాగ్స్ ఉన్నాయి తాడిపత్రిలో. నేను చాలా సార్లు వచ్చినప్పుడు చూసినాను. రౌడీలు రౌడీలు లక్కున్నారు గురు, భయం వేస్తుంది చూస్తుంటే. ఏ కంచెలు గడిదే ఏం కాదులే తినో.
వీడియో ఒక పెద్ద గాడిది, మరి గాడిద అంటుంటే నాకు నవ్వు వస్తుంది.
మెల్లంగా తింటున్నారు కూర్చొని కూర్చొని తినండి. కొన్ని కొన్ని డాగ్స్ బాగా దగ్గరకు వస్తాయి, కొన్ని కొన్ని ఎక్కువ భయపడతాయి అనమాట. అవతల పోతావా? దండిగా ఉన్నాయి దీనికి వెళ్ళి మొత్తం మూతులు కాట్లు కాట్లు ఉన్నాయి, భారీ కొరుక్కుంటానేమో. ఏయ్ ఓయ్ ఓయ్ ఎవరు నువ్వు?
మనిషి
యా ఊరు మంది? యా ఊరు మంది? ఏ నా తెలుసా నేనెవరో తెలుసా నీకే? నా దగ్గరకు వస్తున్నావా? కొంతమంది తింటున్నారు, కొంతమంది తింటం లేదు.
మనం పోయిందా తింటాం.
ఆకలితో ఉండే వాళ్ళు తింటున్నారు. మనం పోయిన తర్వాత కూడా వచ్చి తింటాయి. మొత్తం అయితే పెట్టేస్తుండే. వీడేందో చూడుగా పెద్ద మనం అలవాటు ఉండే వాళ్ళకి మన దగ్గరకు వస్తూనే ఉన్నాడు. స్మెల్ చూస్తారు పక్క పోతారు. ఒకటి తింటున్నాయి, ఒకటి తినవు. నేను పెడుతున్నా అని చెప్పి ఈ వీడియో చూసి అన్ని డాగ్స్ దగ్గరకు మీరు వెళ్ళొద్దండి. ఎందుకంటే కొన్ని ర్యాష్గా ఉంటాయి, కొరికేకి కూడా వస్తుంటాయి. మేమేమంటే నాకు తెలుసు అనమాట కొద్ది కొద్దిగా ఏ డాగ్స్ ఎట్టుంటాయి అని చెప్పి అట్ట దగ్గరికి వెళ్తుంటాము. మీరు మాత్రం వెళ్ళొద్దండి. దీనికి చూడండి మొత్తం నేలకంతా బయటకు వచ్చేసిందిగా. ఓపెన్ చేసి అన్ని
అన్నీ ఓపెన్ చేసిన కిందికి రాలా.
శాండీ వద్దు, ఓపెన్ చేసి నాకు చాలా అటు నుంచి.
తిను. కన్ను ఏమైంది? కన్ను దీనికి కన్ను మూసుకొని పోయింది అవతల పక్కది. ఈయన రోడ్ లో పడుకున్నాడు. ఇట రోడ్ లో పడుకొని ఉంటే వెహికల్స్ ఎక్కిపోమంటే ఎక్కిపో, ఫాస్ట్ వచ్చేవాళ్ళు. రే లేరా చింటిగా.
లేరా ఫస్ట్ యావుర్రా మీది?
ఏ పడుకోలేదు శాండీ. శాండీ పడుకుంటుంది లేస్తుంది, పడుకుంటూ లేస్తుంది. వాటర్ తప్పు అవుతున్నాయి అనుకుంటా, వాటర్ బ్రేక్ ఇచ్చేద్దాం శాండీకి ఒకటి. ఖచ్చితంగా మీరు కూడా పెట్ డాగ్స్ తీసుకొని పోయేటప్పుడు వాటర్ చాలా ఇంపార్టెంట్. అవి తాగినా తాకకుండా ఖచ్చితంగా వాళ్ళకి వాటర్ బ్రేక్ ఇచ్చేయండి.
చాలే ఇంకా తాగు తాగు.
అందరు తిక్క తిక్కదాని తిక్కదాని అంటారు, తిక్కది కాదు మేధావిది. కసండి కసండి, నువ్వు మేధావి కదా. టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇంకా కాసేపు పడుకుందాం ఇక్కడ. కావాలంటే తెల్లారుజాము మనము 4కి స్టార్ట్ అయినా కూడా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఈ 3 అవర్స్ చాలా డేంజర్. పడుకుంటేనే బెస్ట్, ఇద్దరికి నిద్ర వచ్చేస్తుంది. అలాగే శాండీ కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటది. ఇంకా కంటిన్యూ కొడితే బాగుండదు మనకైతే, ఏమన్నా కొంచెం మూగ జంతువు కదా. నైట్ అయితే వచ్చి ఇక్కడే పడుకున్నాము, మన కార్ ఇక్కడ ఆపుకొని ఇక్కడే పడుకున్నాము అనమాట. చలో టైం అయితే 7 అయింది, ఇంక మన ప్రయాణం స్టార్ట్ చేద్దాం. Good morning.
Good morning బామర్ది. లే పులరా పైకి లే, నీ యాడ ఇంకా నిద్రపోయినా పొద్దున 7 అయింది. లే పూల అదే పూలు లేచా ఇయ్యా పూలు పూలు అమ్ముకుందాం దా.
అరుణాచలం ఇక్కడి నుంచి 318 కిలోమీటర్లు ఉంది. మేబీ ఇంకొక 4 అవర్స్లో అయితే మనం అరుణాచలంలో ఉంటాము. కానీ మనం ఉండం 4 అవర్స్లో, ఎందుకంటే డాగ్స్కి ఫుడ్ పెట్టుకుంటూ వెళ్ళాలి కదా. పడుతుంది మ్యాక్సిమం మనకి ఇంకా 7 అవర్స్ టైం పడుతుంది. ఆకలితో ఉంది పొద్దున పొద్దునే. తిను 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 తిను. ఎంత ఆకలి దండలాడుతున్నాయి వీడు అస్సలు. ఇవి ఎట్ట ఉంటాయో ఏమో. తిను తిను. చూడు శాండీ, నీకు ఆకలి విలువ తెలియదు, నీకు ఇంట్లో ఉండి బాగా తినకుంటా. శాండీని చూస్తున్నాడా, శాండీని చూసి దగ్గర రావడంలో లేకపోతే పడకలు దగ్గరకు వస్తున్నాయి అన్ని. ఈ ఘాట్లో చాలా కోతలు ఎక్కువ ఉన్నాయి, కానీ ఘాట్లో మనం కారు ఆపుకొని దాన్ని పెట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకరిని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది వెహికల్స్ ని, ముందర లారీలు కానీ. కొబ్బరి నీరు తిను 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 తిను, మెల్లంగా మెల్లంగా. ఎన్ని రోజులు ఆకలితో ఉన్నట్టు తింటుంటారు. అయ్యబ్బ అయ్యబ్బ, మెల్లంగా మెల్లంగా, చెయ్యన పట్టుకెళ్ళి దగ్గర పెట్టొద్దు. ఎనికి పా పదాము పా. అయ్యా అంటే ఎనిక్కి ముందుకి ఎనిక్కి ముందుకి తిరుగుతూనే ఉంటుంది తిక్కది. ఇక్కడ రైట్. ఏయ్ చింటూ, తమిళనాడులోకైతే ఎంటర్ అవుతున్నాం మనము. అయిపోయా, తమిళనాడులోకైతే ఎంటర్ అయిపోయినాం ఇప్పుడే జస్ట్. తెలుగు తెలుగు వస్తుండేదేమో, తమిళ్ తమిళ్. అడ వేసినా కదా తినుపో.
రే సామి సాపాడ్రా.
సాపాడు సాపాడు సాపాడు. శాండీకో బన్నిద్దాము, లేకపోతే గిన్నె ఇంక మన మీద అలుగుతుంది. తిను మెల్లంగా తింటి కదన్నా. పిల్లలు పిల్లల తల్లి అనుకుంటా పాపం. తిను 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 తిను. ఏ పోలే అక్క, ఇది దానిలోకి పెడుతున్నాండి.
పొన్ను mummy. What's your name?
Sandy YouTuber that's call. A Sandy యాటి వేనా నిన్ను గుర్తుపడతారు, క్యూట్ నో క్యూట్ నో అంటారు. మేము క్యూట్ లేము అతి కదనా. Okay bye. దానికే ఒకటి ఆ అవ్వతో కుక్క ఉందనమాట, అవ్వ కుక్క కూడా వేస్తుంది. ఓకే సరే బాయ్. లాస్ట్ డాగ్ మన చేతముడు ఫుడ్ తింటుండేది ఈ అరుణాచలం ట్రిప్ లో.
మీ సపోర్ట్ వల్ల అలా నోర్లేని జంతువులకు అన్నం పెట్టుకుంటా అరుణాచలంకి అయితే చేరుకున్నాము.
మహాదేవతోనే ఉండు. Bye bye. శాండీని అయితే అక్కడే పెట్టేసి మనం వెళ్ళిపోతున్నాం మహాదేవతోనే. Bye Sandy.
రే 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 బామర్ది, అటు అన్యాయం చేద్దరా, నాకు మూడున్నారు రే, ప్లీజ్ రే.